కుక్కల చరణ్ శ్రీతేజ అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ జరిపించి దోషులను శిక్షించి న్యాయం చేయాలని కోరుతూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో kakinada కలెక్టరేట్ వద్ద బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా rpi రాష్ట్ర అధ్యక్షుడు పిట్టా వరప్రసాద్, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక నాయకులు పప్పు దుర్గా రమేష్, బీసీ నాయకులు గుత్తుల రమణలు మాట్లాడుతూ kakinada ఎల్బీ నగర్కు చెందిన కుక్కల మల్లేశ్వరరావు అనే ఆటో డ్రైవర్ గత 30 సంవత్సరాలుగా ఎల్బీ నగర్లో నివసిస్తున్నారని పేర్కొన్నారు. ఆయన మొదటి కుమారుడు కుక్కల చరణ్ శ్రీతేజ వారి నివాసం పక్కనే గల రాజేశ్వరి రెసిడెన్సీ అపార్ట్మెంట్లోకి వెళ్లి అపార్ట్మెంట్ పైనుంచి కింద పడి చనిపోవడం జరిగిందన్నారు. ఈ కేసులో అనుమానాస్పద విషయాలు ఉన్న పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయకుండా కేసును పక్కదోవ పట్టించడం జరుగుతుందని ఆరోపించారు. ఉసిరి చెట్టు పైనుంచి పడిపోయాడని, తర్వాత అపార్ట్మెంట్ ఆర్చి పైనుంచి పడిపోయాడని, తర్వాత కరెంట్ షాక్ వలన పడిపోయాడని రకరకాల కారణాలను వాచ్మెన్ చెప్పడం జరిగిందన్నారు. ఇదే అపార్ట్మెంట్లో జనసేనకు సంబంధించిన స్థానిక ఎంపీ ముఖ్య అనుచరుడు ఈ సంఘటనను మొత్తం తప్పుదోవ పట్టించడం జరిగిందని వాపోయారు. తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు చొరవ తీసుకుని సమగ్ర దర్యాప్తు చేసి న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, పలువురు ప్రజా
ఇంకా కాదు, ఇంకా కాదు, స్టడీ.
రెసిడెంట్ అపార్ట్మెంట్ అండి సార్. అందులోకి వెళ్ళి మా అబ్బాయి మృతి చెందాడు. కానీ అక్కడ ఏం జరిగిందో మాకు పూర్తిగా వివరాలు ఎవరు తెలియపరచలేదు. పోలీసు వారిని సహకరిస్తే పోలీసు వారు కూడా మాకు ఏం న్యాయంగా సహకరించలేదు. మొత్తం అందరి నాయకుల్ని కలిసామండి. అప్పుడే నెల పైన అయిందని తిరుగుతున్నామండి. ఎక్కడ ఏ న్యాయం మాకు దొరకలేదు సార్. నా కొడుకు ఏం జరిగింది, అక్కడ ఏమైంది, లోపల ఎలా చనిపోయాడు, అదే నాకు కావాలి సార్. మిగతా నాకు అంత ఏం అవసరం, ఎవరి మీద నాకు పగ లేదు, ద్వేషం లేదు సార్. నా బిడ్డ ఎలా చనిపోయాడు అన్నది మాత్రం నాకు కారణం తెలియాలండి. అదే నేను దానికోసమే తిరుగుతున్నాను, కానీ ఎవరూ నాకు న్యాయం చేస్తలేదు. నా పేరు మల్లేష్ అండి. నేను ఒక ఆటో డ్రైవర్ని.
14/10/2024 ఉదయం 11:30 ప్రాంతంలో కుక్కల తేజ 8వ తరగతి బాలుడు, ఇతను దసరా సెలవులకు చుట్టాలింటికి వెళ్ళి ఆ ముందు రోజున వచ్చారు. ఆ రోజు ఉదయం బయటికి వస్తే ఎవరో ఏదన్నా ఈ పిల్లలకి అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు ఏదన్నా పని చెప్తే అతను అందరికీ సహాయం చేసే మనస్తత్వం కలిగింది. వాళ్ళు ఎందుకు పిలిచారో ఏంటో ఇతను అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలియదు, అతను చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంటనే ఇంటి పక్కనే ఉన్నటువంటి తల్లిదండ్రులకి వెంటనే తెలియజేయాలి, వాచ్మెన్ బాధ్యత, మీ అబ్బాయికి ఈ విధంగా జరిగింది అని చెప్పాలి. చాలా సేపటి వరకు చెప్పలేదు. ఎవరి ద్వారా తెలుసుకుని వెళితే వాచ్మెన్ మొదట ఉసిరి చెట్టు కింద మీదెక్కి చనిపోయాడని, రెండోసారి కరెంట్ షాక్ చచ్చిపోయాడని, మూడోసారి ఆ మేడ మీద పై అపార్ట్మెంట్లోకి వెళ్ళి అక్కడి నుంచి దూకి చచ్చిపోయాడని రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. ఇది పూర్తిగా నిరాధారమైన ఆ సమాధానాలు ఉన్నాయి. ఇతను ఖచ్చితంగా ఏదో చేశారు, అతను చంపేసి చచ్చిపోయిన తర్వాత పైన నుంచి పడేశారా, ఇవన్నీ తేల్చవలసిన బాధ్యత పోలీసులపై ఉంది. పోలీసులు చాలా నిర్లక్ష్యంగా, నిర్దయగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఏమీ చేయకుండా, ఈ పిల్లోడిని మీరు ఏమైనా తిట్టారా, మీరు ఏమైనా హోంవర్క్ చేయలేదా, అందుకనే పడి చచ్చిపోయాడు అని మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవాలంటే చాలా అతను బాధపడి ఉండాలి, ఒక పరీక్ష తప్పిపోయి ఉండాలి, లేకపోతే చాలా పెద్ద సంఘటన జరిగి ఉండాలి. ఆడుతూ పాడుతూ లోపలికి వెళ్ళిన వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం అనేది పెద్ద బూతు, అబద్ధం. వీళ్ళు ఆయన చనిపోయిన వీళ్ళ ద్వారానే చనిపోతే అపార్ట్మెంట్లో ఉన్నటువంటి జనసేన నాయకుడు ఒక అతను అన్నాడు, అతని పేరు వాసు, బుల్లెట్ వాసు. ఆ బుల్లెట్ వాసు ప్రతి ఎంక్వైరీలోనూ అతనే అడ్డం పడతా ఉన్నాడు. పోస్ట్ మార్టం రిపోర్టులు రాసేటప్పుడు, పంచనామా చేసినప్పుడు కూడా అతను చెప్పిన డైరెక్షన్లోనే పంచనామా రాసినట్టు ఈ పంచనామా చూస్తే తెలుస్తూ ఉంది. ఆ గాయాలు కానీ, పడిన సంఘటన కానీ, ఉన్నటువంటి పరిస్థితి కానీ ఏమాత్రం పోలీసులు కూడా పరిగణలో తీసుకోలేదు రాజకీయ ఒత్తిడి వల్ల. మేము ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇతను pawankalyan అభిమాని, ఆ కుటుంబం కూడా జనసేనలో ఉన్నారు. అలాంటి జనసేనలో ఉన్నటువంటి వ్యక్తి janasenaparty నాయకుడే దానికి కారణమైతే ఇంకెవరు రక్షిస్తారు? అందుకనే మేము ఈరోజు ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని అందరినీ డిమాండ్ చేసేది ఏంటంటే, ఇది జనసేనకు సంబంధం లేకుండా ప్రత్యేకమైన దర్యాప్తు అధికారిని నియమించి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయించాలి. ఏదైతే అక్కడ ఆధారాలు ఉన్నాయో ఆధారాలు సేకరించాలి. ఇప్పుడు ఆధారాలు చెరిపేశారు, ఆ మసిపూసి మాటిగా చేశారు. ఇవన్నీ కూడా 174 పెట్టి ఈరోజు కేసును మూసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి 174 కాదు, ఇది మర్డర్ కేసు పెట్టాలి. ఏదైతే సాక్ష్యాలు చెరిపేశారో, సాక్ష్యాలు తారుమారు చేశారో దానిపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తేనే ఈ పిల్లాడికి న్యాయం జరుగుతుంది. ఆ విధంగా న్యాయం జరిగే వరకు ప్రజా సంఘాల తరఫున ఆ కుటుంబానికి అండగా నిలబడి పోరాడతాం. దోషులకు ఎంతటి వారైనా శిక్ష పడే వరకు కూడా వాళ్ళకి అండగా నిలుస్తామని తెలియజేస్తా ఉన్నాను. నా పేరు Pittavara Prasad, Republican Party of India రాష్ట్ర అధ్యక్షుడిని.
చరణ్ తేజ మరి అపార్ట్మెంట్ నుంచి పడి చనిపోవడం జరిగింది అని చెప్తున్నారు. కానీ అక్కడ పరిస్థితులు, అక్కడ జరిగిన సంఘటన, ఆ చుట్టుపక్కల తీసుకున్న ఫుటేజీలు, బాధితులు, కుర్రోడు తల్లిదండ్రులు వీళ్ళందరూ తీసుకున్న ఫుటేజీలు చూస్తుంటే అది ఆ కుర్రోడు అనుకోకుండా జరిగిన సంఘటన కాదు. మరి అక్కడ ఏం మిస్టేక్ జరిగిందో దాని మీద సమగ్రమైన దర్యాప్తు జరగాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు చేయాలి, మిగతా విభాగాల వారు చేయాలి. ఇవన్నీ చేసి ఎవరి ద్వారా తప్పు జరిగింది, నిండు ప్రాణం దేనివల్ల నిష్కారణంగా బలైపోయిందన్న దాని మీద చర్యలు తీసుకోవాలి. మరి ఆ చర్యలు తీసుకోకుండా మరి అధికారులు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఎవరైనా నిర్లక్ష్యంగా ఇప్పుడు మనిషి ప్రాణం అంటే ఎంత విలువైనదో ఆ విలువ కూడా తెలియకుండా ఏదో పూర్వం ఆటవిక రోజులు ఆటవిక కాలంలో జరిగినట్టుగా వదిలేసి వాళ్ళు పేదలవడం, మరి వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళని ఎందుకు కానట్టుగా పక్కన పెట్టి ఎంతమంది దగ్గర తిరిగినా న్యాయం జరగలేదు. మొన్న మా దృష్టికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత బీసీ సంఘాలు, కుల సంఘాలు, ఎస్సీ సంఘాలు, మనం బీసీ సంక్షేమం ద్వారా మేము ప్రజా సంఘాలు అందరం కలిసి వీరికి న్యాయం జరిగే వరకు వాళ్ళు అడిగేది లేదు. మా కుమారుడు దేనివల్ల చనిపోయాడో మాకు తెలియాలి. ఏంటన్నా ఆ క్షోభలో ఉన్నారు, వాళ్ళ బాధ మేము అందరం గమనించి మరి అండగా నిలబడ్డానికి మేము అందరం సిద్ధమయ్యాం. మరి సరైన చర్యలు తీసుకుని వాళ్ళు న్యాయం చేస్తే సరే సరే, లేదంటే నిరాహార దీక్షలు పెట్టి అవసరమైతే రాజధానికి వెళ్ళి మరి సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని కూడా కలిసి ఈ చనిపోయిన కుర్రాడు కూడా జనసేన అభిమాని, వీళ్ళందరూ మనం జనసేన చేసిన వాళ్ళే. మరి వాళ్ళు అందరూ వెళ్ళి పెద్ద ఆయనకి వెళ్తే వాళ్ళు నీతివంతమైన పరిపాలన అందిస్తున్నారు కాబట్టి వీళ్ళు న్యాయం జరుగుతుందని మేము అందరం భావిస్తున్నాం. Thank you.
ఏదైతే గత నెల 14వ తారీఖున అనుమానాస్పదంగా kakinada ఎల్బీ నగర్లో రాజేశ్వరి రెసిడెన్సీ పైనుంచి ఒక బాలుడు పడి చనిపోవడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణాలు అనేకం ఉన్నా కానీ పోలీస్ డిపార్ట్మెంటు రాజకీయ ఒత్తిళ్లతో ఎక్కడా కూడా ఈ యొక్క ఎంక్వైరీని సరైన పద్ధతిలో జరగకుండా ఎంతసేపు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని, అపార్ట్మెంట్ వాచ్మెన్ని వాళ్ళని ప్రశ్నించాల్సింది పోయి ఎవరైతే చనిపోయి బాలుడు ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రుల మీదే ప్రెషర్ పెడుతున్నారు తప్ప వాళ్ళు ఎవరిని కూడా ఎంక్వైరీ చేయలేదు, చేయట్లేదు. రెండో విషయం ఏంటంటే ఈ అపార్ట్మెంట్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే స్థానిక ఎంపీ తంగెళ్ళ udaysrinivas గారు అనుచరుడు ఉన్నాడో నల్లం వాసు అలియాస్ బుల్లెట్ వాసు అంటారు, ఇతను ఈ కేసును పూర్తిగా తప్పుదోవ పట్టించి పోలీస్ డిపార్ట్మెంట్ని ఇతర అధికారులందరినీ కూడా తప్పుదోవ పట్టించి పోస్ట్ మార్టం రిపోర్ట్ని, పోస్ట్ మార్టాన్ని కూడా తప్పుదోవ పట్టించి రాయించడం జరిగింది. కాబట్టి ఇది పూర్తిగా రాజకీయ కోణంలో అక్కడ జరిగిన ఒక హత్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ హత్య, ఈ యొక్క మరణంపై ప్రజా సంఘాలకు కానీ, బీసీ సంఘాలకు కానీ, పౌర సంఘాలకు కానీ అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలని నివృత్తి చేయాలి. కేసు సరైన రీతిలో వెళ్ళాలంటే ఏదైతే పోస్ట్ మార్టం ఉందో రీపోస్ట్ మార్టం నిర్వహించాలి. ఇక్కడున్న పోలీస్ అధికారులతో కాకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి. అక్కడ ఎవరైతే ఆధారాలు చెరిపేశారో వాచ్మెన్లు కానీ, అపార్ట్మెంట్లో ఉన్న బుల్లెట్ వాసు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా మర్డర్ కేసు బుక్ చేసి ఈ కేసుని నిష్పక్షపాతంగా విచారణ జరిపించి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలను డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాల్లో ఇదే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన దీక్షా శిబిరం ఏర్పాటు చేసి వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, ఉద్యమ సంఘాల తరపు నుంచి మేమందరం పోరాడతామని చెప్పి తెలియజేస్తాం.